షెడ్యూల్ ప్రకారం డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ లీడర్షిప్ లో ఒక మీటింగ్ ఈ రోజు ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ తర్వాత constituency level meetings as well as mandal level training sessions కూడా ప్రతి జిల్లాలో ఆర్గనైజ్ చేస్తున్నాము. ప్రతి గ్రామ సభ ముందు టామ్ టామ్ చేయించడం, ఫ్లెక్సీస్, బ్యానర్స్ కరెక్ట్ గా ఏర్పాటు చేయడం, drinking water, flex, shamiana, tent logistics arrange చేయడం కూడా జరుగుతుంది. మనం ప్రతి క్యాంప్ దగ్గర కొన్ని educated members, students, NCC, NSS volunteers as well as VOAs లకి కూడా ఫార్మ్ అసిస్టెన్స్ కోసం డిప్లాయ్ చేస్తున్నాము. మనం separate counters for females as well as general counters and separate queue system for females and males కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవి క్యాంప్స్ లో పీడబ్ల్యూడీస్ కోసం కూడా extra assistance and special queues కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడైనా ఎక్సెస్ క్రౌడ్ ఉందో అక్కడ టోకెన్ సిస్టమ్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. మన స్టేట్ లెవెల్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డైలీ ఒక రిపోర్టింగ్ ఫార్మాట్ లో number of applications received and accountability for each and every application కూడా ఏర్పాటు చేస్తున్నాము. మన విలేజ్ విజిట్ షెడ్యూల్ నిన్న వరకు దాదాపు ఆల్ డిస్ట్రిక్ట్స్ కూడా తయారు చేశారు అండ్ స్టేట్ లెవెల్ కూడా సబ్మిట్ అయిపోయినాయి. ప్రతి గ్రామ సభ, వార్డ్ సభ చేసిన ముందు గవర్నమెంట్ మెసేజ్, మనకు ఇచ్చిన గవర్నమెంట్ మెసేజ్ ప్రకారం టీమ్ లీడర్ అక్కడ రీడ్ అవుట్ చేస్తారు, క్లారిటీ ఇస్తారు. ఆ తర్వాత ఉన్న గ్రీవెన్సెస్ అండ్ అప్లికేషన్స్ కూడా తీసుకుంటారు. ఇవి అన్ని సభల తర్వాత సాఫ్ట్వేర్ రాగానే ఈచ్ అండ్ ఎవ్రీ అప్లికేషన్ కూడా మనం అందరూ ఇవి అన్ని కంప్యూటరైజ్ చేస్తాము సార్. ఇవి జనరల్ గైడ్ లైన్స్ మనం ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ లో ఫాలో చేసాము. హనుమకొండ జిల్లాలో కూడా సేమ్ ఫార్మాట్ ప్రకారం అన్ని తయారీ కూడా చేయడం జరిగింది sir. All officers here, MROs, MPDOs, constituency special officers, mandal special officers కూడా ఇక్కడ హాజరయ్యారు sir. So sir, we are ready from Hanamkonda district side. With your permission, sir, I will request my colleague collectors to also present the report.
Tom Tom చేసి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో చాలా వరకు రాసుకొని వస్తారు. బట్ రాసుకొని రాని వాళ్ళు కూడా అసిస్టెన్స్ చేయడానికి కూడా ఇట్లాంటి మనం ఫెసిలిటేట్ చేయడం జరిగింది సార్. ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టు సో ఫస్ట్ రోజు కాబట్టి ఫస్ట్ రోజు తర్వాత స్ట్రెంత్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి sir, so as per that government instructions ప్రకారం మేము 100% చేయడానికి మేము సాయశక్తులుగా ప్రయత్నిస్తాం.
మనము స్టేట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి 100 హౌస్ హోల్డ్స్కి ఒక కౌంటర్ అనేది ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇప్పుడు అది నంబర్ ఆఫ్ కౌంటర్స్ అనేది జీపీ వారీగా మారుతుంది కాబట్టి ఆ టీమ్ ఇన్ఛార్జ్ సఫిషియెంట్గా 15 to 20 మెంబర్స్ని ముందుగా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి ఒక లెవెల్ ట్రైనింగ్ కూడా ఇవ్వమని చెప్తున్నాము. సో that వాళ్ళు ఆ రసీదు ఏ ప్రకారం వాళ్ళు ఫిల్ చేసి ఇవ్వాలి, రిజిస్టర్లో ఏం రాసుకోవాలి అనేది కూడా వాళ్ళు రేపు మార్నింగ్ టీమ్ మెంబర్స్ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఇది మీరు ఫిల్ చేయటం అనేది ఎట్లా ప్లానింగ్, ఎట్లా ఎవరితో బిఫోర్ చేస్తున్నారు ముందు రోజున?
సార్, ఇప్పుడు మా దగ్గర జీపీస్లో పంచాయత్ సెక్రటరీస్తో పాటు అంగన్వాడీ టీచర్స్, విలేజ్ అసిస్టెంట్స్, మన మహిళా సంఘాల గ్రూప్ నుంచి విఓఎస్ అది ఆల్రెడీ ఐడెంటిఫై చేస్తున్నాం సార్.
ఉన్నారు కదా.
ఎందుకంటే వాళ్ళు ముందుగానే చూసి ఏమన్నా అడ్వైస్ ఉన్నా కానీ వాళ్ళే నింపి ఇవ్వడానికి కూడా ఉంటుంది అని ముందే వాళ్ళకి చెప్పి పెడుతున్నాము. అండ్ ఈ సేమ్ టీమ్ సార్ మనకి గ్రామ సభ అయిపోయిన తర్వాత మిగతా రోజులు కూడా వీళ్ళు అందుబాటులో ఉంటారు. సో that daily ఎవరైనా గ్రామ పంచాయత్ ఆఫీస్కి వచ్చినా, వార్డ్ ఆఫీస్కి వచ్చినా అప్లికేషన్ తీసుకొని అదే రిజిస్టర్లో ఎంటర్ చేసుకోవడానికి ఆ ప్రావిజన్ కూడా కంటిన్యూ చేసుకుంటున్నాం సార్. దీంతో పాటు మనము మండల్కి ఒక స్పెషల్ ఆఫీసర్, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. జేడీ అగ్రికల్చర్ గారు అవ్వచ్చు, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్, డీడీసీడీఓ గారు, సీనియర్ ఆఫీసర్స్ని ఎవ్రీ మండల్కి అపాయింట్ చేశాము. సో that ఈ టీమ్స్ని కూడా సూపర్వైజ్ చేసుకోవడానికి వాళ్ళు ఉంటారు, మన రిపోర్ట్ తీసుకోవడానికి ఉంటారు. అండ్ వీళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, మల్టిపుల్ జీపీస్కి వెళ్ళి అటెండ్ అవుతారు. సో మనకి మానిటరింగ్ మెకానిజం అనేది కూడా ఉంటుంది. ASHA workers and tahsildar and MPDO ఆఫీసెస్లో ఉన్న జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్స్ వీళ్ళందరినీ కూడా డ్రాఫ్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది సార్. అండ్ ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా రేపు మధ్యాహ్నం కల్లా చాలా వరకు కంప్లీట్ అయితే మా అప్లికేషన్ ఫామ్స్ అన్ని కూడా బై 3 o'clock ప్రతి జీపీలో రేపు రీచ్ అవ్వాలి అనేది కూడా ప్లాన్ చేసుకున్నాము. బై 12 మనము వెళ్ళి. Okay sir, so first okay so for Narsampet constituency sir మనకి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ దుగ్గొండి మండలంకి శ్రీనివాసరావు గారు ఉన్నారు సార్, ఆయన చేస్తారు.
నాకు చెప్పినట్టు ఇది మీకు కొలమానం. ఈ ప్రజా పాలన అప్లికేషన్లు నా ముందున్న నా సోదరులు సోదరీమణులందరికీ కూడా మీ మీ ఉద్యోగాల్లో కొలమానం. రేపు మీరు అడిగే ప్లేసుల విషయంలో కానీ, మీ ప్రమోషన్ల విషయంలో కానీ, ఇతరత్రలో డెఫినెట్ గా దీన్ని కొలమానంగా తీసుకోవాలన్నది మన కలెక్టర్లు ఎస్పీ మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. అది ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కే కాదు, మీకు కూడా వర్తించుద్ది. కష్టపడి చేసిన వాళ్ళని డెఫినెట్ గా ఎంకరేజ్ చేస్తుంది ఈ ప్రభుత్వం. ఆషామాషిగా తీసుకొని ఆట విడుపుగా చేసే వాళ్ళకి తప్పకుండా ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని అయితే ఉండదు. దయచేసి మేము కష్టపడతాం, మీరు కష్టపడండి, మనందరం కష్టపడదాం. ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని శ్రీకారం ఏదైతే మనం 28వ తారీఖున చుట్టుకుంటున్నామో, అప్లికేషన్లు తీసుకున్న దగ్గర లగాయతు వాటిని డెలివర్ చేసేంత వరకు ఆ సామాన్య ప్రజల డోర్ టచ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు రెస్పాన్సిబిలిటీ మేము, మీరు అనే విధంగా మీరందరూ కూడా సహకరించాలని, ఇందాక ఏవైతే కొన్ని పాయింట్స్ రేట్ చేసుకున్నామో ఆ రేట్ చేసుకున్న పాయింట్స్ అన్ని మీకు అందరికీ వర్తిస్తాయి. వాటిని సందర్భాన్ని బట్టి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మీ పై ఆఫీసర్స్ కలెక్టర్తో టైం టు టైం మాట్లాడుకొని వాటిని వీలైనంత స్మూత్ గా, ఆనెస్ట్ గా, ప్రజలకి భారం కలగకుండా, వారికి ఇబ్బంది కలగకుండా వీటిని సక్సెస్ఫుల్ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి అడ్వాన్స్ గా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.